ప్రతి నెల 30 తేదీ 1వ తేదీ వచ్చేసరికి కరెంటు బిల్లు కట్టడానికి ఎవరిని అడగల్లా, ఎందుకు ఎవరిని అడగల్లా, వాళ్ళు కడతారా కట్టరా అని చాలా ఆలోచిస్తూ ఉంటారా. ఇప్పుడు నేను చెప్పేది సింపుల్ ప్రాసెస్ చేసి చూడండి. చదువు రాకపోయినా సరే ఏబిసిడీలు 1 2 వస్తే చాలు, మీరే కొట్టేసుకోవచ్చు.
ముందుగా మన మొబైల్లో మనం గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి సర్చింగ్లోకి వెళ్ళి బిల్ డెస్క్, బిల్ డెస్క్ అని టైప్ చేయగానే APSPDCL అని ఒక సైట్ ఓపెన్ అవుతుంది. ఆ సైట్ మొదటిదే మీరు క్లిక్ చేస్తానే మీకు సర్వీస్ నెంబర్, క్యాప్చా అని చెప్పేసి ఓపెన్ అవుతుంది. మీరు ఆ సర్వీస్ నెంబర్ దగ్గర మన మీటర్ నెంబర్ ఏదైతే ఉందో ఆ మీటర్ నెంబర్ని టైప్ చేయాలి. టైప్ చేసిన తర్వాత కింద క్యాప్చా అని ఒకటి ఉంటుంది. అక్కడ మీరు కనబడే 6 అంకెలు ఉన్నాయి కదా, 6 అంకెలు ఆ క్యాప్చా అనే దాన్ని అక్కడ క్లిక్ చేయాలి. ఒకవేళ మీకు అక్కడ 6 అంకెలు కన్ఫ్యూజ్ ఏమన్నా అయ్యేలా ఉంటే ఆ పక్కనే రెడ్ కలర్లో రౌండ్ చేసిన యారో మార్క్స్ ఉంటాయి రెండు. మీరు అది క్లిక్ చేయడం వల్ల అంకెలు మారుతాయి. మనకు ఏదైతే కన్వీనియన్స్ ఉంటుందో, మనకు ఏదైతే ఇబ్బంది ఉండదో మీరు అది కావాలంటే అది టైప్ చేసేసి మీరు కింద సబ్మిట్ అనే బటన్ ఉంటుంది. ఆ సబ్మిట్ కొట్టగానే మన బిల్కు సంబంధించిన డీటెయిల్స్ మొత్తం బయటకు వస్తాయి. ఇప్పుడు మీరు ఇది చూడొచ్చు. ఈ బిల్లులో మీరు గమనించినట్లయితే ఎర్రర్ అమౌంట్ 770 రూపాయలు. అంటే పోయిన నెల నేను బిల్లు కట్టలేదు కాబట్టి అది ఎర్రర్ అమౌంట్ అని చూపిస్తుంది. ఈ నెల బిల్లు వచ్చేసి 807 రూపాయలు. పోయిన నెల కట్టిన దానికి 100 రూపాయలు ఫీజు, మొత్తం కలిసి 1677 రూపాయలు. కింద బ్యాక్, సబ్మిట్ అని రెండు ఆప్షన్స్ ఉంటాయి. మీరు సబ్మిట్ బటన్ ప్రెస్ చేయండి. మీరు ఏ ఆప్షన్ ద్వారా బిల్ కట్టాలా అని ఆప్షన్స్ అక్కడ వస్తాయి మీకు. ఇక్కడ మీరు చూసినట్లయితే credit card, debit card, internet banking, wallet, cash cards, QR code, QR UPI. నేనైతే యూపీఐనే సెలెక్ట్ చేసుకుంటా. నేనైతే చివరి ఆఖరిలో ఉన్న యూపీఐని సెలెక్ట్ చేస్తా. మీరు అక్కడ యూపీఐలో ప్రెస్ చేస్తానే మనకి ఈ రకంగా కనిపిస్తుంది. యూపీఐ అంటే ఏంది అంటే అది మన ఫోన్పేలోకి వెళ్తానే, ఫోన్పేలో ఇప్పుడు మీకు చూపిస్తాను మన యూపీఐ ఐడి ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అది నా యూపీఐ ఐడి. అలాగే ప్రతి మొబైల్కు యూపీఐ ఐడి అక్కడే ఉంటుంది. మన యూపీఐ ఐడిలో అక్కడ పోయి ప్రెస్ చేస్తే మీకు అక్కడ కాపీ అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని కాపీ చేసేసి మళ్ళీ మనం కరెంట్ బిల్లు కట్టేసే ప్లేస్లోకి వచ్చేసి ఇక్కడ మన యూపీఐ ఐడి అడుగుతుంది కదా పైన, మీరు అక్కడ ప్రెస్ చేసి పెడితే ఆప్షన్ వస్తుంది. మీరు అక్కడ పేస్ట్ చేసేస్తే మన యూపీఐ ఐడి అక్కడ పేస్ట్ అయిపోతుంది. యూపీఐ ఐడి పేస్ట్ చేయగానే కింద make a payment, make a payment మీద క్లిక్ చేస్తానే ఇప్పుడు పైన మనకు ఒక మెసేజ్ వచ్చింది కదా, ఆ మెసేజ్ వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తానే డైరెక్ట్ ఫోన్పే ఓపెన్ అవుతుంది. అమౌంట్ అది చూపిస్తుంది. మనం జస్ట్ పాస్వర్డ్ కొట్టేస్తే అయిపోయాయి. మీరు ఎవరి దగ్గరికి వెళ్ళి అడగాల్సిన అవసరం లేదు. ఒక ఫోన్ మన దగ్గర ఉంటే మనమే కొట్టేయచ్చు ప్రతి నెల.
ఈ వీడియో చాలా మందికి ఉపయోగపడుతుందని నేను రికార్డ్ చేసి పెట్టా. ఒకవేళ ఈ వీడియో నిజంగానే చాలా మందికి ఉపయోగపడుతుందంటే మీరు షేర్ చేయండి.